వెళ్దాం పదండి.
సరేనండి, ఇంకా పదిహేడో తారీఖు సువాసినిది ఉంది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మా ఇద్దరు కలిసి షాపింగ్ చేయడానికి వెళ్తున్నాం. త్వర త్వరగా అయితే.
సుహాసిని కనబడతలేదా నీ డ్రెస్సులు?
మొన్న ఒక అమ్మాయి
ఓకే సరేలేండి. ఓకేనండి, సుహాసినికి అయితే ఇంకా మంచి డ్రెస్సులు తీస్తా ఉన్నారు. కొత్త మోడల్ ఇప్పుడు ఇప్పుడు వచ్చిన జనరేషన్ కదండి.
ఉమ్, పిల్లల నుంచి పెద్దల దాకా అవే ఉన్నాయండి.
చూడు రాజీ, సెలెక్షన్ చేసుకో.
ఇందులో కలర్ ఇదో కలర్ ఉంది, ఎల్లో ఉంది అందులో ఇంకొకటి.
ఇది కూడా బాగానే ఉంది పట్టు దానిలాగా.
అది
ఇది ఇంకా చాలా బాగుంది రాజీ.
బాగుంది కదా.
అదిగో అక్కడ ఏమున్నాయి చూడు, అది తగిలిచ్చే సెంటర్లో అదన్నా దాని పక్కది. ఏమంటావు, ఇది తీసుకుందాం అయితే?
అది అట్లా కలర్స్ అవేనా?
అమ్మాయికేనండి.
ఆ అమ్మాయికి ఈసారి సుహాసినికి చూడగానే సెలక్షన్ అయిపోయినాయి. ఇంకా బాగుంది. ఏమంటావు?
తీసుకో.
సరే రెండు పక్కన పెట్టండి. రాజీ నువ్వు కూడా తీసుకో ఒకసారి, పనిలో పని అయిపోయింది.
ఈ రెండు పక్కన పెట్టమంటారా?
ఈ రెండు పక్కన పెట్టండి. ఇది ఓకేనండి. సుహాసినికి అలా వచ్చాం లేదా నిమిషంలో అయిపోయింది షాపింగ్. రాజ్ కుమార్ కూడా ఓకేనండి. టిఫిన్ చేసేసి ఇంకా అలానే ఇంకా పనులు తీసుకొని పిల్లలకి ఇంకా బయలుదేరుతున్నమాట వినకొండ నుంచి. ఇంకా పోయేసరికి ఆరున్నర మధ్యలో అయిద్ది. నేను ఇంకా అక్కడ నుంచి మళ్ళీ విజయవాడ ఇంకా మళ్ళీ బయలుదేరాలి. సరే బయలుదేరదాం పదండి. ఇంకా అలా.